యావత్ భా భారతావనికి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఇందూరు ప్రజాసేన అదేవిధంగా శివాజీ సేన ఆధ్వర్యంలో భగత్ సింగ్ విగ్రహం దగ్గర, అదేవిధంగా ఇందూరు ప్రజాసేన ఆఫీస్ దగ్గర జెండా వందన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాము. సో మనకి ఎందరో మహనీయుల ప్రాణత్యాగాల వల్ల స్వాతంత్రం వచ్చింది. కానీ నేడు మన భారతావనిలో ఎవరికి కూడా సెక్యూరిటీ లేకుండా పోయింది. ఎందుకంటే మత రాజకీయాలు ఎక్కువైపోయాయి, స్వార్థ రాజకీయాలు ఎక్కువైపోయాయి. ఇప్పుడైనా యువత మరియు అందరూ మన దేశం కోసం, మన ధర్మం కోసం మన మనుగడ కాపాడుకోకపోతే అన్ని దేశాలు స్వార్థ రాజకీయ నాయకులు మనని అట్టడుగున కిందికి తొక్కేస్తారు, మనం బతకలేం. కాబట్టి ఇప్పటికీ జాతి మత కుల భేదాలు లేకుండా మన భారతదేశము మన తల్లి అని ఒక తాటిపైకి వస్తే మనమందరం సుఖ సంతోషాలతో ఉంటామని చెప్తూ అందరికీ మరొకసారి డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
డెబ్బై స్వతంత్ర దినోత్సవంకి శుభాకాంక్షలు. ప్రతి శుక్రవారము భగత్ సింగ్ భగత్ సింగ్ పాలాభిషేకము, మరి ఆరతి కొబ్బరికాయ కొట్టడము, ఇలాంటి కార్యక్రమం ఏడు సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. ఇంకా ముందు ఇంకా ముందు కూడా జరుగుతాయి. ప్రతి ఒక్క యువకులు భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు వీళ్ళ తీసుకొని వాళ్ళ సిద్ధాంతాలు తీసుకొని వాళ్ళ సిద్ధ ముందుకు రావాలని నా యొక్క.